ఆర్థిక మాంద్యంతో అగ్రరాజ్యం అమెరికా కూడా సతమతం అవుతున్న వేళ నరేంద్ర మోడీ పరిపాలనలో భారతదేశం ఆర్థిక మాంద్యాన్ని తట్టుకోగల శక్తి కలిగే విధంగా భారతదేశాన్ని పరిపాలిస్తున్నాడు కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి పేర్కొన్నారు. వరంగల్ నగరం దేశాయిపేట రోడ్డులోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్, కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తుల భీమేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు వన్నాల శ్రీరాములు, కొండేటి శ్రీధర్, నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్రావు, కుస్మా సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పత్రికా సమావేశానికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ స్వాగతం తెలియజేస్తూ, పెద్దపల్లి ప్రదీప్ రావు గారు, అదేవిధంగా మరొక రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కుసుమ సతీష్ గారు, అదేవిధంగా మా జనరల్ సెక్రటరీ బాకం హరిశంకర్ గారు, విధంగా మా ఈస్ట్ కన్వీనర్ పొట్టి శ్రీనివాస్ గుప్తా గారికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బండా ప్రభాకర్ గారికి, అదేవిధంగా అధికార ప్రతినిధి దేవేందర్ రెడ్డి గారికి ఈరోజు ఈ పత్రికా సమావేశానికి వేదికపై ఉన్న
అసభ్య పదజాలం ఉపయోగించే రాజకీయ నాయకులకు ఫస్ట్ ఉద్వాసన పలకాల్సింది ప్రజలు. ఇవాళ మనం మాట్లాడే మాటకు విలువ లేకుండా సమాజానికి మనం ఏమి రేపటి భవిష్యత్ తరాలకు ఏం తెలియజేస్తున్నాం అనేది ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. హుందాతనం లేదు, కనీసం బాధ్యత లేదు, సామాజిక బాధ్యత లేదు. ఇటువంటి వాళ్ళు ఇంకా దేశాన్ని వెళ్తాము, రాబోయే కాలము మాదే అని మాట్లాడుతున్నారు. అన్న, ఇది అప్కా బార్ చార్ సౌకే పార్ అనేది ఇది నిజం. ఈసారి నాలుగు వందల సీట్ల పైనే భారతీయ జనతా పార్టీకి వస్తుంది. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర పరిస్థితి కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, గత ప్రభుత్వం కానీ, శాసనసభ్యులైనా పార్లమెంటు సభ్యులైనా ప్రతి ఒక్కరు కూడా హుందా రాజకీయాలు నేర్చుకోవాలి, ఎదుటివారిని గౌరవించాలి, ప్రజల కోసం కష్టపడే ఆలోచన చేయాలి, ప్రజలకు ఏం అవసరాలు తెలుసుకోవాలి తప్ప విమర్శననే ప్రధానాస్త్రంగా అది అస్త్రం ప్రధానాస్త్రంగా మారుచుకుంటూ పోతుంటే విమర్శలకు అంతు ఉండదు, మాట్లాడే మాటలకు పొంతన ఉండదు. కానీ గౌరవం లేని ఈ పదజాలంతో రాజకీయం అనే పదానికి భవిష్యత్ తరాలు దూరం అయిపోయి సమాజం మీదనే విరక్తి వచ్చే పరిస్థితిలో అందరూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వానికి, ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులకు నేను కోరుకున్నది ఒకటే, ఎట్టి పరిస్థితులలో ఉన్నతంగా ఉండడానికి ఆలోచించండి, సామాజిక బాధ్యతగా పరిగణిస్తూ ముందడుగు రావాల్సిందే. ఈ పది స్థానాల్లో పైబడే భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. రాబోయే కాలంలో నాలుగు వందల సీట్లు సాధించే భారతదేశం అంతా నాలుగు వందల సీట్లు సాధిస్తున్న భారతీయ జనతా పార్టీ ఖాతాలో తెలంగాణ నుండి ఇవాళ పది సీట్లు మేము ఇవ్వబోతున్నాం. ఇది నిజం. నేను కామారెడ్డిలో ఎంతైతే